హాయ్ అండి, welcome back to Devi vlogs. ఈ వర్షాకాలంలో మనకి తాటికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదండి. ఒక తాటికాయని తీసుకొని ఒకటి రెండు సార్లు కిందకి పైకి కొడితే అది విడిపోతుందండి. తర్వాత మనం టెంకల్ని ఇలాగా మెత్తగా చేసుకుని ఒక డబ్బాకేసి రాస్తూ ఉంటే గుజ్జంతా డబ్బాలోకి వస్తుంది. ఇందులో పీచు ఉంటుందండి. మనం ఒక గ్రేటర్ సాయంతో పీచు అంతా బయటికి తీసేయచ్చు. మెత్తని గుజ్జు మనకి ఇలా గ్రేటర్లోంచి కిందికి వస్తుంది. పీచులో ఏమీ ఉండదండి, చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక కప్పు మనకి తాటికాయ గుజ్జు ఉంటే ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ రవ్వ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవచ్చు. నేను ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నానండి. అలాగే ఒక అరకప్పు బెల్లం, ఒక 3 నుంచి 4 స్పూన్లు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార వేసి కలిపిన తర్వాత పలచబడుతుందండి గుజ్జు. అప్పుడు ఇందులో మనం ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు ఇడ్లీ రవ్వ అయితే వేసాను. ముందు హాఫ్ కప్ కలిపింది వచ్చింది కానీ రెండో బిట్ మిస్ అయిందండి. ఆ తర్వాత బాగా కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల ఇడ్లీ రవ్వ ఉబ్బి మనకి కొంచెం థిక్గా అవుతుందన్నమాట. గారెలు వేసుకోవడానికి బాగుంటుంది. ఇందులో మీరు కొంచెం కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కావాలంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇలా గారెలు అయితే వేసేయడం అండి. సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మనం వీటిని నెమ్మదిగా చేసుకుంటే లోపల వరకు బాగా ఉడుకుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.